కార్యక్రమంతో పాటు అనేక రకాలుగా వారి విద్యా వ్యాప్తి కోసం టెక్నికల్ స్కిల్స్ తో, టీచింగ్ స్కిల్స్ తో ఉన్నటువంటి టీచర్స్ ని అన్వేషించి వాళ్ళందరినీ కూడా అక్కడ పెట్టి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతా ఉంది. కానీ దురదృష్టం ఏంటంటే ఈరోజు కొంతమంది నాయకులు, నాకైతే పేర్లు చెప్పడం కూడా ఇష్టం లేదు, కనీస ఇంగిత జ్ఞానం లేకుండా సమాజంలో రాజకీయాలే పరమావధిగా పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే గుంటూరు తూర్పు నియోజకవర్గంలో అనేక రకాలుగా సమాజంలో మార్పులు కనిపిస్తా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లల్ని చదివించుకోవాలి, వారందరూ కూడా మంచి స్థానంలో ఉండాలని ఒక మంచి దృక్పథంతో, ఆలోచనతో ముందుకు సాగుతున్నటువంటి ఈ తరుణంలో తమ నాయకుడి దగ్గర నుంచి వచ్చినటువంటి వారసత్వంగా విచ్ఛిన్న రాజకీయాలు, కుల కుట్ర రాజకీయాలు చేస్తూ వీరందరూ కూడా ఈరోజు కొత్తగా నాయకులుగా ఎదుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వారందరూ కూడా ముందుగా.
ఈరోజు భారతదేశ తొలి విద్యాశాఖ మంత్రి.